సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం.
అయితే
నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిదో చూద్దాం.
చంద్రబాబు నాయకత్వం, మన ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ శ్యామ్ కుమార్ నాయకత్వం, పవన్ పవన్ కళ్యాణ్ నాయకత్వం.
ఓహో.
ఆంధ్రప్రదేశ్లో ఆ సీనియర్ పార్టీలలో అత్యంత సీనియర్ పార్టీ, మనకు నలభై మూడు సంవత్సరాల అనుభవం కలిగినటువంటి పార్టీ, కార్యకర్తలకు అండగా ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఈ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఈ రోజు నలభై మూడు సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకుంది. దీనికోసం మనం తెలియజేయడానికి మన దగ్గర వెల్దుర్తి మండల నాయకులు జ్ఞానేశ్వర్ గౌడ్ గారు ఉన్నారు. నమస్తే సార్. ఇప్పుడు ఆ, తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నలభై మూడు సంవత్సరాలు అయింది, బడుగు బలహీన వర్గాల పార్టీ. మరి దీని గురించి మీరేం చెప్పదలుచుకున్నారు?
ఈరోజు నలభై మూడవటువంటి ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమంగా బింగుదొడ్డి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ అటువంటి నాయకులను, సోదర సోదరిమణులందరూ కూడా కేఈ శ్యామ్ కుమార్ గారి ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఈ యొక్క గ్రామానికి వచ్చి జెండా ఆవిష్కరణ చేస్తూ గత గతంలో నలభై మూడు ఏళ్ళుగా ఈరోజు పార్టీ వ్యవస్థాపకుడైనటువంటి కీర్తిశేషులు పెద్దలు నారా నందమూరి తారక రామారావు గారు మరి అనేకమైనటువంటి బడుగు బలహీన వర్గాల వారికి చేయూతనిస్తూ మరి ముందుకు తీసుకుపోయినటువంటి ప్రభుత్వాన్ని దానికి అనుగుణంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదే ఆదేశాల మేరకు మరి యొక్క రాష్ట్రమంతటా కూడా ఈ యొక్క జెండా ఆవిష్కరణ దినోత్సవంగా భావిస్తూ అనేకమైనటువంటి అభివృద్ధి పథకాల గురించి మనం ఎంతవరకు బడుగు బలహీన వర్గాల వారికి చేయూతనిచ్చినామో వాటన్నిటిని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేసే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఎమ్మెల్యే గారు కూడా తెలియజేయాలని చెప్పేసి ఈ యొక్క మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పక్కా గృహాలు కూడా ఏర్పాటు చేశాం.
ఈరోజు మౌలిక సదుపాయాలు ఏ ఏ గ్రామంలో కొరతలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా సమకూర్చాం. మరి ఈరోజు సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి, తాగునీటి సమస్య అయితేనేమి, డ్రిప్ ఇరిగేషన్ అయితేనేమి, మరి ఈ డ్రిప్ ఇరిగేషన్ రైతన్నలకు కూడా మరి గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పెంచే విధంగా చెక్ డ్యామ్స్ నిర్మాణం చేసి మరి వంకలు వాగులు అన్ని కూడా క్లీన్ చేసి మరి గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పెంచే విధంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంది. మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కంపారిజన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా ఈ యొక్క ప్రభుత్వానికి హర్షించదగ్గ విషయంగా భావించాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. ప్రజలందరూ కూడా రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లో కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. అసలు ఏవైతే చెప్పాడో వాటన్ని కూడా క్రమ క్రమేణా మరి అందరికీ ఏర్పాటు చేస్తూ బస్సు సౌకర్యాన్ని కూడా తొందరలో ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు నిన్న నిన్నటి మొన్న అసెంబ్లీలో జరిగినటువంటి వాస్తవాలు మనం గమనించాం. రైతన్నలకు ఇరవై వేల రూపాయలు ఏర్పాటు చేయాలని తీర్మానం జరిగింది. మరి అదే విధంగా తల్లికి వందనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు చొప్పున ఎన్నికల్లో ప్రచార భాగంగా ఏదైతే చెప్పామో ఆ ఎన్నికల భాగంలో ఏదైతే చెప్పి మరి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలందరికీ కూడా చెప్పి ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేయాలని చెప్పేసి నాయకులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. స్థానిక ఎలక్షన్లో అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసుకొని మంచి విజయాన్ని చేకూరుస్తామని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ ఓడిన ప్రతిసారి రెట్టింపు ఉత్సాహంతో ముందుకెళ్తుంది, రెట్టింపు ఉత్సాహంతో విజయం సాధిస్తుంది. ఇది ఎలా అంటారు?
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక సిస్టమేటిక్ తో పనిచేస్తుంది. కార్యకర్తల్లో ఐక్యతను బలోపేతం చేసుకుంటూ ఒక ధర్మ పరిపాలన అందించాలనేటువంటి సంకల్పంతో ఈరోజు కార్యకర్తలు అయితేనేమి నాయకులైతేనేమి అందరూ కూడా కలిసికట్టుగా గతంలో ఎంపీటీసీలు చూసాం, ఎంపీపీ ఎలక్షన్లు చూసాం, జెడ్పీటీసీ ఎలక్షన్లు చూసాం. ఎలాంటి ఎలక్షన్లు జరిగాయో ఈరోజు ఎమ్మెల్యే గారు స్వయంగా మరి ఆ రోజు జరిగినటువంటి ఎలక్షన్ల గురించి చెప్పడం జరిగింది. ఆ రోజు ఎంతో మరి అన్యాయక్రాంతంగా దౌర్జన్యంగా అధికారాన్ని అడ్డు పెట్టుకొని పనిచేస్తున్నటువంటి ఆ గెలుపులు గెలుపు కాదు. మనం ప్రజల్లో ఉండి కష్టపడి ప్రజల మన్ననలు పొందుకుంటూ మనం చేసేటువంటి అభివృద్ధిని ముందుకు తీసుకుపోయి మనం అందరం కూడా మరి ధర్మ మార్గంలో ప్రేమతత్వంతో మనం గెలవాలా అనేటువంటి సంకల్పంతో మరి నాయకుల్ని కలయిక అందరినీ కలిపే విధంగా పార్టీలో ఉత్సాహం తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమానికి ముందుకు వచ్చామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఈ యొక్క మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని మనం బింగడి గ్రామంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది.
ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల కోసం పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టి, ఎందుకంటే అప్పుడు మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఈ యొక్క పార్టీని స్థాపించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే బడుగు బలహీన వర్గాలని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతోనే ఈ పార్టీ స్థాపించడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
సామాజిక వర్గానికి ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పడానికి మరి మనకు మన డింగిదొడ్డి గ్రామానికి సంబంధించినటువంటి వారికి ఎలక్ట్రికల్ ఆటో అనేది సహాయం చేశారు. ఆయన మన దగ్గర ఉన్నారు. మీ పేరునా?
అశోక్ కుమార్.
అశోక్ కుమార్. ఎవరు ఇచ్చినారు మీకు ఈ ఆటో?
సీఎం చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. మరి ఎలా జరుగుతుంది మీకు?
పర్లేదు, బాగానే జరుగుతుంది.
ఏం చెప్పదలుచుకున్నారు చంద్రబాబు నాయుడుకి మీరు?
సీఎం సార్కి అప్పటికి కృతజ్ఞతలు తెలుపుకుంటాము. శ్యామన్నకి, అలాగే సాంబశివారెడ్డి గారికి వీళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం ఎప్పటికీ.
మరి కృతజ్ఞతలే చెప్తారా? అన్ని రంగాల వాళ్ళకు సహాయ సహకారం?
అన్ని రంగాల వాళ్ళకి కూడా ఇదే ఒక టీడీపీలో వచ్చేసి చాలా పనులు కూడా, అలాగే హౌసింగ్లు కానీ ఈ పార్టీలో ప్రతి ఒక్కటి జరుగుతాయి అన్నమాట. అలా ఉద్యోగ అవకాశాలు కానీ ఏదైనా కానీ కొన్ని బాగుంటాయి.
మరి భవిష్యత్తులో టీడీపీకి మీరు అన్ని రకాల సపోర్ట్ చేస్తారా?
మేము ఎప్పుడు టీడీపీనే, టీడీపీనే.
మీరు ఎప్పుడు టీడీపీనే. Very good.